BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు పిల్లల్ని ఏ విధంగా పెంచాలి అన్న అంశం గురించి మనం మాట్లాడుకుందాం. పిల్లల్ని పెంచడం అంటే పేరెంటింగ్ అంటుంటారు. దానినే మిత్రులు వేణు భగవాన్ గారు అమ్మా నాన్న ఓ జీనియస్ అన్న పుస్తకంలో పేరెంటింగ్ అంటే పేరెంట్ అని చెప్పి అద్భుతమైన నిర్వచనం ఇస్తారు ఆయన. అంటే పేరెంట్ అంటే వాళ్ళని మనం కన్నాం కాబట్టి వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం, వాళ్ళ యొక్క ఆశయాల కోసం మనం కొంత రెంట్ అంటే మన యొక్క సమయాన్ని, ధనాన్ని దానికోసం వెచ్చించాలి అని చెప్పి విశ్లేషించడం జరుగుతుంది. నా స్వయం అనుభవాలని చెప్పాలంటే 1987లో ప్రత్తిపాడులో మినర్వా విద్యా సంస్థను ప్రారంభించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు వేల సంఖ్యలో విద్యార్థులు దేశ విదేశాల్లో రాజల్లడం ఒక ఎత్తు అయితే, దాంట్లో అతి ప్రధానంగా అతి ఆనందాన్ని కలిగించేది మా విద్యార్థులు ఎక్కడ ఉన్నా సరే వాళ్ళు మళ్ళీ తిరిగి రావడం, మమ్మల్ని కలవడం. అప్పుడు కలిసినప్పుడు మీరు ఆ రోజుల్లో వ్యక్తి నిర్మాణ విద్య అని చెప్పి ఏదో ప్రతి శనివారం కథలు చెప్తున్నా, ప్రతి శనివారం నీతులు చెప్తుంటే ఎందుకు వచ్చిందిరా అనుకున్నాం. కానీ జీవితంలో అడుగుపెట్టిన తర్వాత ఎంత కోల్పోదుమా అది నేర్చుకోకపోతే అని చెప్పి ఆ అనుబంధం, ఆ ఆప్యాయతే నేటికి మినర్వా అంటే మా అందరికీ కూడా ఒక తెలియని అనుబంధం అని చెప్పి చెప్తుంటే అదే మా మినర్వా విద్యా సంస్థలో వచ్చిన అతిపెద్ద ర్యాంకులు. మనలో చాలామంది గొప్పగా చెప్తుంటాం, నేను పిల్లలకి జన్మనిచ్చాను అని చెప్పి. పిల్లలకి మనం జన్మ ఇవ్వడం కాదు, మనకు కూడా వాళ్ళు జన్మ ఇచ్చారన్న విషయం చాలామందికి తెలియదు. ఎందుకంటే వాళ్ళే పుట్టకపోతే మీరు అమ్మ నాన్న అయ్యి ఉండేవారు కాదు కదా. కాబట్టి వాళ్ళు వయసులో చిన్నవాళ్ళైనా వాళ్ళు మన ఇంటికి వచ్చిన అతిథులుగా భావించి వాళ్ళ యొక్క ఇష్టాయిష్టాలను తెలుసుకుని ఆ విధంగా మనం తర్ఫీదు ఇవ్వాలి. ఆ తర్ఫీదు ఇచ్చే ప్రక్రియలో మినర్వా సింహాచలంలో 6వ తరగతి చదువుతున్న సమీక్ష తల్లిదండ్రుల గురించి నేను చెప్పాలి. సమీక్ష తండ్రి సంతోష్ కుమార్ నేవల్ డాక్యార్డ్లో ఉద్యోగం చేస్తున్నారు ఆయన. సమీక్ష తల్లి శ్రవణి, ఆమె కూడా ఉద్యోగం చేస్తూ కేవలం సమీక్ష కోసం, కూతురు ప్రగతి కోసం ఉద్యోగాన్ని మానేసి తెల్లవారుజామునే ఆ అమ్మాయిని బ్యాడ్మింటన్ కోచింగ్ తీసుకెళ్తూ అర్ధరాత్రి అమరాత్రి అని చూడకుండా వర్షం వచ్చినా చలి వచ్చినా ఎన్ని ఆర్థిక ఒడిదుడుకులు, ఎన్ని సూటిపోటి మాటలు పడినా అన్నీ భరాయిస్తూ వాళ్ళు చేస్తున్న కృషి చూస్తుంటే హృదయపూర్వకంగా వాళ్ళిద్దరిని అభినందించడమే కాకుండా 37 సంవత్సరాల మినర్వా చరిత్రలో one of the best parent. ఎందుకు అంటే మనలో చాలామంది లక్షలు ఖర్చు పెట్టి విద్య నేర్పించాలి అనుకుంటారు తప్ప లక్షణాలను బట్టి ఏ విద్య నేర్పించాలి అని చెప్పి ఆలోచించరు. ఆ విధమైన ఆలోచన చేయకపోతే ఈరోజు అనేక మందిని మనం కోల్పోయి ఉండేవాళ్ళం. ఉదాహరణకి 10వ తరగతి పాస్ అవని సచిన్ టెండూల్కర్, అలాగే 10వ తరగతి పాస్ అవని రాజమౌళి ఈరోజు వాళ్ళ యొక్క లక్షణాలను బట్టి ఏ విధంగా రూపాంతరం చెందారు, ఏ విధంగా జాగృతం చేస్తున్నారో ఒక్కసారి తల్లిదండ్రులు ఆలోచించాలి. అదే ప్రక్రియలో సమీక్ష తల్లిదండ్రులు కూడా ఎన్ని కష్ట నష్టాలు ఒడిదుడుకులు వచ్చినా ఆ అమ్మాయిని తర్ఫీదిస్తున్న తీరే కాకుండా సమీక్ష తల్లి శ్రావణి గారు ఆ అమ్మాయి ఏది అచీవ్ చేసినా సరే అర్ధరాత్రి అహోరాత్రి అని చూడకుండా ఆ మరుక్షణమే ఆ గ్యాలరీ నుంచే ఫోన్ చేసి వెంటనే చెప్పేస్తుంటుంది, సార్ మీ స్టూడెంట్ ఈ విధంగా సాధించింది, సార్ మీ స్టూడెంట్ ఈ విధంగా సాధించింది అని. ఇదంతా మీ కృషి అమ్మ అంటే కాదు, మీ పెద్దల యొక్క ఆశీస్సులు అంటుంది.
అంటే నాతో చెప్పకుండా వేరెవరికి షేర్ చేసుకోవడానికి ఆవిడకి ఇష్టం లేదు అన్న ఫీలింగు ఆవిడ క్రియేట్ చేసుకోవడమే కాకుండా, నా తండ్రి గారితో కంటే మీతో చెప్పుకుంటేనే నాకు ఎక్కువ ఆనందం ఉంటుందని చెప్పి ఆవిడ చెప్పిన మాటలు మినర్వా విజయాలలో అతి ప్రధానమైన విషయం. అంతటి ఆప్యాయత, గౌరవం మనం ఎక్కడ సంపాదించగలం, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టగలం? సో ఆ విధంగా మరొక్కసారి సమీక్ష తల్లిదండ్రులు శ్రావణి గారిని, సంతోష్ కుమార్ని గారిని అభినందించడమే కాకుండా వెనకాల కనపడని హస్తం ఆ అమ్మాయికి తర్ఫీదిస్తున్న కోచ్ రవికుమార్ గారు. ఆయన ఎప్పుడు చెప్తూ ఉంటారట, మినర్వాకి నేను రావాలంటే మరింత విజయం సాధించిన తర్వాతే అమ్మాయితో పాటు నేను వస్తానని చెప్పి. ఆ విధంగా ఆయన కనపడకుండా ఆ అమ్మాయిని తర్ఫీదిచ్చిన తీరే కాకుండా ఈ మధ్యన అమ్మాయి ర్యాంక్ సాధించిన తర్వాత సాక్షాత్తు గోపీచంద్ గారే ఫోన్ చేసి ఆ అమ్మాయిని మనం అకాడమీలో తీసుకుని మంచి తర్ఫీదు ఇద్దాం, మంచి భవిష్యత్తు ఉంది అని చెప్పి చెప్పడం కూడా ఎంత గొప్ప విషయమో కూడా మరొకసారి ఆలోచించింది. మినర్వా సింహాచలంలో చదువుతున్న సమీక్ష బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆఫ్ ఇండియాలో నేషనల్ ర్యాంకర్, సింగిల్స్లో 26th rank, డబుల్స్లో 22nd rank రావడమే కాకుండా అండర్ 13లో ఈ ప్రతిభ చూపించిన వాళ్ళు ఇప్పటివరకు లేరు అంటే అది మరొక గర్వకారణం. నిన్ననే జరిగిన RBK roots badminton association district level కంటెస్ట్లో చిరంజీవి సమీక్ష విన్నర్గా నిలిచి మరొక అద్భుతాన్ని సృష్టించడమే కాకుండా ఆ అసోసియేషన్ వారు అవార్డు ఇస్తూ ఆ అమ్మాయిని గేమ్ పాయింట్ ప్రమోషన్గా ఒక బ్రాండ్ అంబాసిడర్గా కూడా గుర్తించి ఆ అమ్మాయి యొక్క ప్రతిభని మరింత జాగృతం చేయడానికి వాళ్ళు కూడా ముందుకు రావడం జరిగింది. సో ఈ విధంగా అనేక విజయాలు సాధిస్తున్న మా చిన్నారి చిరంజీవి సమీక్షకు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, అట్లాగే జాతి గర్వించే రీతిలో అమ్మాయి ప్రతిభను కనపరిచి వారి యొక్క కోచ్కు, తల్లిదండ్రులకు, ఫైనల్గా మా మినర్వా విద్యా సంస్థకు అఖండమైన పేరు ప్రఖ్యాతులు తేవాలని చెప్పి మరొక్కసారి మినర్వా సంస్థల వ్యవస్థాపకుడిగా ఆశీర్వదిస్తూ, ఇక్కడ మరొక చిన్న సంఘటన కూడా తల్లిదండ్రులకు చెప్పాలి. తల్లిదండ్రులు పిల్లల్ని గారాబం చేస్తున్నారు తప్ప పిల్లల్ని ఏ విధంగా పెంచాలి అని చెప్పి కూడా మర్చిపోతున్నారు. ఈ మధ్య కాలంలోనే కొంతమంది అమ్మాయిల యొక్క బిహేవియర్ సరిగా లేదని ఆడపిల్లలు చెడు సాంగత్యంతో వాళ్ళ యొక్క ప్రవర్తన మారిపోతే ఏ విధంగా తమ బంగారు బాటను కోల్పోతున్నారు, ఎంతమంది దగా పడిపోయి ఈ రోజున వీధి పాలవుతున్నారు అన్న విషయాలు చెప్తే కొంతమంది పేరెంట్స్కి కోపం వచ్చిందట, మా అమ్మాయిని ఎంత మాట అంటారని. అక్కడ వాళ్ళు గుర్తించింది ఆ మాట వాళ్ళ అమ్మాయినన్నా అని కాదు, వాళ్ళ అమ్మాయి బంగారు బాట కోసం చేసిన ఒక కాషన్ అది. సో అది తెలుసుకోకుండా ఆ విధంగా ఇబ్బంది పడ్డారంటే ఓహో వాళ్ళు ఈ విధంగా అర్థం చేసుకున్నారని అనుకోవడమే తప్ప, వ్యక్తి నిర్మాణ విద్యను గత 38 సంవత్సరాలుగా అందిస్తున్న మా మినర్వా విద్యా సంస్థ మాత్రం మార్కుల కంటే రిమార్కులు లేని జీవితానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. రిమార్కులు లేని జీవితాన్ని తీర్చిదిద్దడానికి డెఫినెట్గా ఒక్కొక్కసారి బాధ కలిగించే మాటలు కూడా మాట్లాడవలసి వస్తుంది. అవన్నీ కూడా ఇప్పుడు కాస్త గాయం కలిగించవచ్చు, కానీ భవిష్యత్తులో అవన్నీ కూడా ఓహో ఎందుకా అని చెప్పి తెలిసిన తర్వాత అప్పుడు వాళ్ళే ఆనందిస్తారు. ఆ ఆనందం మాకు కావాలి తప్ప ఇప్పుడు పడిన ఇబ్బందులు మేము పట్టించుకోం. ఎందుకంటే గతంలో చూస్తున్నాం, అదేవిధంగా పాత విద్యార్థులు చాలామంది చెప్తున్నారు, అప్పుడు చిరాకు పడ్డామండి, బాధపడ్డామండి, ఇప్పుడు ఎంతో ఆనందపడుతున్నామని చెప్పి. సో అట్లాంటి స్థితి ఆ విద్యార్థులకు కూడా రావాలని తల్లిదండ్రులందరూ కూడా అంటే పిల్లల యొక్క అభీష్టాన్ని, వాళ్ళ యొక్క ఆశలను, వాళ్ళ యొక్క కోరికలను మన్నించి వాళ్ళు కోరిన విధంగా వాళ్ళకి తర్ఫీదు ఇవ్వండి తప్ప, మీరు డాక్టర్ కాలేదు కాబట్టి మీ పిల్లల్ని డాక్టర్ చేయించేద్దాం, మీరు ఇంజనీర్ కాలేదు కాబట్టి మీ పిల్లల్ని ఇంజనీర్ చేయించేద్దాం అని చెప్పి వాళ్ళ ఇష్టాయిష్టాలు చూడకుండా వాళ్ళపై భారాన్ని రుద్దితే ఆ భారాన్ని తట్టుకోలేక నేటి యువత అనేక మంది ఆత్మహత్యల రూపంలో జీవితాలకి పులి స్టాప్ పెడుతున్నారు. పులి స్టాప్ పెట్టించడం కాదు తల్లిదండ్రులుగా మన బాధ్యత. కామాలు పెట్టిస్తూ కొస వరకు వాళ్ళ యొక్క లక్ష్యాన్ని చేరే వరకు చేదోడు వాదోడుగా ఉండడమే పేరెంట్గా మన యొక్క బాధ్యతని గుర్తించి ఈ వీడియోను 10 మందికి పంచే ప్రయత్నం చేసి పేరెంట్గా మనం చేస్తున్న తప్పులను కూడా సవరించుకొని జాతికి రత్నాలను అందించే ప్రయత్నంలో మీరు మేము కలిసికట్టుగా పయనిద్దామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మినర్వా విద్యా సంస్థల తరఫున చిరంజీవి సమీక్షకు, తల్లిదండ్రులకు, ఆమె కోచ్కు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.